అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము ఈరోజు వెలివర్రు అనే గ్రామం వెళ్తున్నాం అనమాట అండి. అక్కడ వీర పేరంటాలమ్మ అమ్మవారి గుడి ఉంటుందన్నమాట అండి. మా భీమవరంకి దగ్గరలోనే ఉండే గ్రామం అనమాట. మా వారి స్నేహితులు ఈరోజు అమ్మవారికి వేటపోతుల్ని వేసుకుంటున్నారు. మా వైపు గ్రామ దేవతలకి వేటపోతుల్ని వేసుకోవటం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుందన్నమాట అండి. అంటే ఏదన్నా పని అయిన తర్వాత, ఇంట్లో శుభకార్యం అయిన తర్వాత, లేదా ఇప్పుడు మాకు చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఎక్కువగా పండిస్తూ ఉంటారండి. పట్టుబడి అయిన తర్వాత అమ్మవారికి ఆ వేటపోతునేస్తాను అని చెప్పి మొక్కుకుంటారనమాట అండి. అట్లా అంటే మనం సంకల్పించుకుని మనం అనుకున్న దాన్ని బట్టి రకరకాలుగా చుట్టుపక్కల ఉన్న అమ్మవార్లందరికీ కూడా ఇలా జరుగుతూ ఉంటాయి. ఈరోజు మేము వెళ్ళేది వెలివర్రు గ్రామ దేవత వీర పేరంటాలమ్మ దేవాలయానికి అనమాట అండి. మా వారి స్నేహితులు రాజా అక్కడ పేరంటాలమ్మకి మొక్కుకున్నారట వేటపోతునేస్తానని, అందుకని భోజనాలకి పిలిచారు. ఇలా బంధువుల్ని, స్నేహితుల్ని, దగ్గర వాళ్ళని అందరినీ పిలుచుకుంటారనమాట అండి. ఈరోజు నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం బయలుదేరుతున్నాము. పెద్ద దూరం ఏమీ కాదండి, మా భీమవరంకి దగ్గరలోనే ఉంటుంది వెలివర్రు.
ఇదిగోండి ప్రేమాబాబు డ్రైవింగ్ అండ్ అంకుల్ గారు వెనకాల రిలాక్సింగ్. నేను మాత్రం పర్యవేక్షిస్తూ ఫ్రంట్ సీట్లోనే కూర్చుంటానండి. ఇదిగోండి మా భీమవరాన్ని ఏమంటారో తెలుసా అండి? ఉండి భీమవరం అని అంటారు. ఇదే ఉండి అంటే. అంటే భీమవరం అనే ఊరు పేరు చాలా చోట్లే ఉంటుంది. అందుకని మా భీమవరంకి ఉండి భీమవరం అంటే బాగా అర్థం అవుద్ది అనమాట. ఇదంతా ఉండి అనే ఊరు అన్నమాట అండి.
పైడి భీమవరం కూడా ఉందండి.
అయ్యమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పైడి భీమవరం అక్కడ అనుకుంటా, పైడి భీమవరం అంటారు అక్కడ నరసన్నపేట దగ్గర.
పైడి భీమవరం
అలాగా భీమవరం పేర్లు చాలా చోట్ల ఉంటాయి అన్నమాట. పంట కాలువ ఇవి చూడండి ఎంత బాగుందో. మాకు భీమవరంకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరం అన్నమాట అండి వెలివర్రు అంటే. అక్కడికి వెళ్ళేది.
వీరపేరంటారు.
పేరంటాలమ్మ జాతర అయ్యింది చూడండి.
అయ్యో ఇట్టటి చెట్లు అయిపోయినాయా? అరటి చెట్లు కొట్టేశారు.
ఈ సినిమా పిక్చర్
లైటింగ్ అంతా వేస్తే బాగుంటుంది. ఇదేగా గుడి, గుడి అయితే ఇదే పేరంటాలమ్మ గుడి. ఇదిగోండి ఇక్కడ ఉత్సవాలు అవుతున్నాయి అన్నమాట. రాత్రిపూట వస్తే ఈ లైటింగ్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఫుల్ కార్లు అన్నీ ఉన్నాయి చూడండి. ఈ చెట్టు కింద ఏమన్నా ఖాళీ ఉందా? అటు లేదు. సరే పెట్టేయలే. ఇదిగోండి చూసారా, ఇదంతా షెడ్డులా ఉన్నది కదా, ఒకటి రెండు అని అంకెలు వేసున్నాయి చూసారా. ఇవన్నీ కూడా భోజనాలకి వంటలు అవి చేసుకోవటానికి అనమాట. ఇక్కడ ఇలాగా అన్నీ భోజనాలువే అనమాట. ఇదేమో టెంపుల్ అమ్మవారిది. రండి అమ్మ, పర్లేదు. అమ్మా తల్లి, అమ్మా తల్లి.
సోహం ఇతి మాం మత్వ పరమేశ్వరి.
అమ్మవారి ఉయ్యాల గరగలు, అమ్మవారి గరగలు అన్నమాట అండి.
బాగున్నది.
సర్వవిద్యానాం సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మ శివో మే శివాయ శివోం మం ధాతా ప్రస్తాధార చక్రప్రవిద్వాన్ వృధశరసः త్వమేవ విద్వానమృతిహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. ఓం ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో బ్రహ్మ శివో మే సదా శివోం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో.
ఇదిగోండి వెల్లివరు గ్రామంలో వేయించేసి ఉన్న వీర పేరంటాలమ్మ అమ్మవారు అనమాట. అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయండి ఇప్పుడు. నైట్ టైం వచ్చుంటే అంతా విద్యుత్ అలంకారాలు అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ ఉత్సవాలు చాలా గ్రాండ్గా చేస్తారనమాట అండి. ఇదిగోండి అమ్మవారు ఇలా కొలువై ఉంటారు. ఒక చేతిలో ఖడ్గం. ఇదిగోండి ఈ విధంగా అమ్మవారు కొలువై ఉంటారు అన్నమాట అండి. ఉత్సవాలు అయిపోయినాయా? ఇంకా వస్తూ ఉన్నారు. కొంచెం లేట్ అయిన వాళ్ళు వస్తున్నారా ఏంటి?
ఇదిగోండి ఇక్కడ అనమాట భోజనాలు. ఇదిగోండి.
బాగా
హాయ్ అండి, లేట్ అయిందండి, ఇప్పుడే వచ్చాం. ఓకే ఓకే అండి, మేమే లేట్ అయ్యాం. ఓకే అండి. స్వీట్తో భోజనం ప్రారంభం. ఇదిగోండి. చికెను, రొయ్యలు pulao, chicken curry, mutton curry, gongura గెలబొట్టి కూర, ఫిష్ కర్రీ, బొమ్మిడాయిలు అనమాట.
మరీ నాన్ వెజ్ భోజనాలను చూపిస్తున్నాను అని మరోలాగా అనుకోవద్దండి. మా వెంపు ఆహ్, ఎటువంటి సాంప్రదాయం ఉంటుందో అది నేను మీకు కొంచెం వివరంగా చెప్పాలని చూపిస్తూ ఉంటాననమాట. అలానే ఆదివారం గానీ, గురువారం గానీ అమ్మవారికి వేటపోతులను వేసుకోవటం జరుగుతూ ఉంటుందనమాటండి. అట్లనే మీ ప్రాంతాల్లో గ్రామ దేవతలకి నైవేద్యాలో, జాతరలో వేటపోతుల్ని వేసుకోవటమో, కోళ్ళునేసుకోవటమో ఏదో చేస్తా ఉంటారు కదా! అలా ఏదన్నా ఉంటే కనుక తప్పకుండా చెప్పండి. మన మిగతా ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా తెలుస్తది. కామెంట్‌లో మీరు తప్పకుండా పెట్టండి. ఆ అమ్మవారి పేరు, గ్రామం పేరు, అట్లానే ఏ రోజున ప్రత్యేకించి చేస్తారు అనేది కూడా ఉంటే అది కూడా మెన్షన్ చేస్తూ కొద్దిగా వివరంగా కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఇది అందరికీ తెలుస్తది. అంతే అండి. ఒకవేళ అమ్మవారిని అంత దూరం నుంచి వచ్చి దర్శనం చేసుకోకపోయినా చక్కగా ఇలా చూడొచ్చు కదా అనే ఉద్దేశంతో మరి ఇంకొంచెం వివరంగా చెప్తూ ఉంటానండి. అంతే.
ఎందుకంటే బాబు ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఇదిగోండి మా మన లక్ష్మి గారు, మన గ్రంథి శ్రీనివాస్ గారి సిస్టర్.
ఏ రండి, ఎలా వచ్చారు మీరు కూడా వచ్చి.
అక్కే కదా మీరు?
ఆహా, చెల్లెలు.
చెల్లెలేనా అన్న? అన్నయ్యేనా శ్రీనివాస్ గారు?
ఏ ఎలా రండి.
ఓకే. చాలా ప్రేమ అన్నమాట, చాలా బాగా పలకరిస్తారు. దామ్మా రండి ఇటు.
ఇష్టం బాగా చెప్పారు.
అమ్మమ్మ గురించి. అవును అవునా, అమ్మమ్మకి అవునండి.
మా అమ్మమ్మని ఇప్పటికీ మరవలేను. ఉమ్, మా అమ్మమ్మ దగ్గర డైలీ పువ్వు పెట్టుకుంటాను. ఎవరు ఎలా ఉన్నా అమ్మమ్మని మరవలేను.
అవునవును
అది అది మీరు చెప్పింది మీనింగ్ కూడా చాలా బాగుంది. అది సేమ్ సత్యంగా మా అమ్మమ్మదే అనిపించింది నాకు.
అవునండి. Thank you అండి, thank you. Lakshmi గారిని వాళ్ళ అమ్మమ్మ గారు ఎక్కువ పెంచారంటండి. అమ్మమ్మతో ఎక్కువ అటాచ్మెంట్ అంట, అందువల్ల అమ్మమ్మ వీడియోకి బాగా కనెక్ట్ అయ్యారంటండి.
అవునండి.
లాస్ట్ టైం కూడా చెప్పారు, ప్రేమ చెప్పాడు వచ్చి
అప్పటి నుంచి అదే చూస్తాం. ప్రేమని ఎలక్షన్ టైంలో వస్తే నాకు బాగా చెప్పారు, మీ అది బాగా నచ్చింది అది.
చెప్పారు. అవును. ఓకే
ఆ బాటిల్
రాజా అమ్మలు వెళ్ళొస్తా అమ్మా. ఓకేనా? బాగున్నాయి, చాలా బాగున్నాయి రాజా ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
నేను ఇంకా అయిపోయి లాస్ట్ వచ్చాను, లాస్ట్ వచ్చారండి.
అమ్మవారి ఉత్సవాలు నిన్ననే ముగిశాయంటండి. నిన్న అన్న సమారాధన అయ్యిందంట. ఎనభై ఏటపోతులు వేసారంట.
అబ్బా,
ఎనభై ఏటపోతులు వేసి ఇక్కడ భోజనాలు పెట్టారంటండి. అంటే ఎంత గ్రాండ్ గా చేస్తుంటారో చూడండి, చాలా బాగా.
లోటు ఉండదులే.
ఆ మా గోదావరి జిల్లాలో ప్రత్యేకతే అదండి, భోజనాలు అయితే చాలా బాగా పెడతారన్నమాట. భోజనాలనే కాదు, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుందండి. చాలండి, మీ ప్రాంతం గురించి ఓ గొప్పలు చెప్తున్నారు అనుకుంటారేమో, లేదండి, నిజంగానే చెప్తున్నాను.
బెల్ట్ పెట్టుకోలేదమ్మా అని.
బెల్ట్ పెట్టుకునేలాగా అది టింగ్ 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 అని గంట కొడతానే ఉన్నదండి. ఇగోండి, ఈ కిళ్ళీల్ని ఏమంటారో తెలుసా అండి? మీనాక్షి కిళ్ళి అంటారు. ఈ కిళ్ళీ ఖరీదే ఫిఫ్టీ రూపీస్ అండి. అంత బాగుంటుంది అనమాట. ఈ కిళ్ళి నోట్లో వేసుకోగానే మంచి సువాసన వచ్చేస్తా ఉంటది. అప్పుడప్పుడు పెడతారనమాట ఈ కిళ్ళి. అంటే మామూలు నార్మల్ కిళ్ళీలు అందరూ పెడతారు, ఈ మీనాక్షి కిళ్ళీలు అనమాట. మా వారు కానీ ప్రేమ కానీ ఎక్కడికన్నా భోజనానికి వెళ్ళి ఈ కిళ్ళి వేసుకుని వచ్చారనుకోండి, ఎక్కడ మా ఇంట్లోకి అడుగు పెట్టకుండా గేటు దగ్గర ఉన్నప్పుడే చెప్పేసేదాన్ని, మీరు కిళ్ళి వేసుకొచ్చారు, మీనాక్షి కిళ్ళి వేసుకొచ్చారు అని చెప్పేదాన్ని. అంత స్మెల్ తెలిసిపోతుంది అనమాట అండి. మంచి సువాసనతో భలే బాగుంటది. ఇదిగోండి కిళ్ళి. ఇప్పుడు మా వారికి పరీక్ష పెడతాను అనమాట. నోరు పండిందా నేనంటే ప్రేమ ఉన్నట్టు, పండలేదా ప్రేమ తగ్గిపోయినట్టు లెక్క. ఓకేనా అండి? ప్రతిసారి కిళ్ళి చేసుకున్నప్పుడల్లా పరీక్ష మీ అంకుల్ గారికి. ఏమండి ఓకేనా?
ఓకే.
ఇంకా నవలాలా? ఇంకా నవ్వలేదు, బాగానే పండిపోయింది. ఇదిగోండి, పర్లేదు, ప్రేమ ఉన్నదండి. పరీక్షలో నెగ్గారు ఆయన. ఏమండి అండి మా పరీక్షలో మీరు నెగ్గారులే.
ఓయ్ ఓయ్ అయితే ఓకే
ఓకేనా? చెయ్యి ఇలా ఎత్తితే ప్రెసెంట్ సార్ అనమాట.
ఓకే.
మీరు వేసుకోలేదా కిల్లి? స్వీట్ ఎక్కువ ఉన్నది అందులో, స్వీట్ ఎక్కువ ఉంటుంది అనమాట, అందుకనే వాళ్ళు వేసుకోరు. ఈ ఈ కిళ్ళి నమిలిన తర్వాత గాలి పీలిస్తే ముక్కులోకి గొంతులోకి అంతా చల్లగా వస్తూ ఉంటుంది. ఏముంటుందండి ఇందులో?
మెంతాలు.
అవునా?
మీనాక్షి కిళ్ళీని ఎంజాయ్ చేస్తూ రిటర్న్ బయలుదేరామండి. మీ సైడ్ కూడా ఇలాంటి స్పెషల్ కిళ్ళీలు ఏమన్నా ఉన్నాయా అండి? వాటి పేర్లు ఏంటండి? అసలు అమ్మవారికి ఇట్లా వేటపోతుల్ని వేస్తారు అనే అలవాటు, సాంప్రదాయం ఏదన్నా ఉన్నదా? మీ దగ్గరలో ఉన్న అమ్మవారికి ఏ అమ్మవారికి వేటపోతుల్ని వేసుకుంటారు? వేటపోతులనే కాదండి, జాతర కానీ ఏదన్నా ఏ అమ్మవారికి చేస్తారు అనేది కూడా తప్పకుండా మెన్షన్ చెయ్యండి. ఆ ప్రాంతం ఏంటో కూడా చెప్పండి. ఏ ప్రాంతంలో అమ్మవారి పేరు, ఇవి రెండు మెన్షన్ చేస్తూ చెప్పండి. అంటే నేను కూడా ఈ పేరంటాలమ్మ దేవాలయానికి వెళ్ళటం ఇదే ఫస్ట్ అన్నమాట అండి. అందుకనే ప్రత్యేకించి వీడియోగా మీ అందరికీ చూపించాను. అలానే మీ దగ్గరలో ఉన్న, మీరు వెళ్ళిన, మీకు తెలిసిన అమ్మవారి పేరు, అమ్మవారి ఊరు రెండు కూడా పెడితే మన ఫ్యామిలీ అందరికీ కూడా తెలుస్తుందండి. మధ్య మధ్యలో ఇలా బయటికి వెళ్ళటం ద్వారా కూడాని మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుందండి. అలానే అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.